Hi friends, good morning. Tea అయితే పెట్టేసుకుంటున్నాను. పొద్దున్నే టీ తాగందే ఏ పని చేయలేను అనమాట. నేనైతే ముందు టీ తాగిన తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. టీ అయితే కాగిపోతున్నాయి, ఇంకా మరిగినవి టీ అయితే ఇంకా గ్లాస్లో పోసేసుకొని తాగేసిన తర్వాత పని అయితే మొదలు పెట్టుకుంటాను. ఎండాకాలం అయినా కానీ ఈ టీ నాకు డ్రింక్స్ ఏమీ ఇష్టం ఉండదు, టీ మాత్రం ఇష్టం అన్నమాట. ఇంకా పిల్లలతో అయితే దొండకాయలు కట్ చేపిస్తున్నాను, దొండకాయ ఫ్రై చేసేద్దామని. ఫ్రై కాదు, ఏదో ఒకటి చేద్దాం. ముందైతే దొండకాయలు కోపిచ్చేస్తున్నాను. పొద్దున్నే పని చేసేసుకుంటే ఎండకి మిషన్ ఎక్కాలంటే చెమటలు ఉండలేకపోతున్నాము, రేకులు కదా. సరే అని ముందైతే టైలరింగ్ చేయాలి, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ లైఫ్ కదా. అది కాక మగవాళ్ళు ఒక్కళ్ళే ఎక్కడ కష్టపడతారు. పిల్లలకి స్కూల్ ఫీజులని, యూనిఫామ్లు, బుక్స్, మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేస్తారు. సెలవులు ఇచ్చేసారు కదా, సెలవులు ఏమో కానీ మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారంటే బుక్స్కి, యూనిఫామ్కి, ఫీజులకి మళ్ళీ డబ్బులు చూసుకోవాలి కదా. సమ్మర్ అయినా కానీ టైలరింగ్ చేయాలి. ఒకళ్ళకొకళ్ళు తోడనమాట. వాళ్ళు తెచ్చే డబ్బులకి మనం తెచ్చే ఒక రూపాయి కూడా తోడైతే ఇంకొకటి అదనంగా ఏదో ఒకటి వచ్చిద్ది కదా, బయట అప్పులు చేసుకునే పని లేకుండా. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ లేవుగా, ఇంకా ఆటలైతే ఆడుతున్నారు. బయట తిరగని మాకండి ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, మళ్ళీ ఏదైనా వస్తే మనమే ఇబ్బంది పడాలి. చెమటకాయలు వచ్చినా ఇంకే బయట తిరిగిన కాడి నుంచి మళ్ళీ ఎండ దెబ్బ తగలటం ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇలా కూర్చొని ఆడుకునే ఆటలు, క్యారమ్స్, వీళ్ళైతే రాముడు సీత టైప్లో, మనమైతే రాముడు సీత ఆడేవాళ్ళం కదా. ఇప్పుడు వాళ్ళకి ఏం తెలీదు, ఆరెంజ్ పింక్ అని కలర్స్ పేర్లు రాసుకొని ఆడుకుంటున్నారనమాట. ఇంక ఈరోజు అయితే ఈ డ్రెస్ స్టిచ్ చేయాలి. ఇంక ఈ డ్రెస్కి అయితే ఇది ఇవి కుట్టే వచ్చినాయి, ఇవి పీకేసి కాలర్ నెక్ కుట్టాలన్నమాట. ఇంకా ఇవి పీకేసేసుకుంటున్నాను. అవి పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా ఏదైనా బ్లౌజ్ కుట్టుకోవటానికి వాటికి పనికొచ్చిద్దిలే అని. మిషన్ కుట్టే వాళ్ళకి ఏది పారేయాలి అని అనిపించదు, ఇది దానికి పనికొచ్చిద్ది దీనికి పనికొచ్చిద్ది అని. ఇంటి నిండా ముక్కలే ఉంటాయి. అంటే ఆపట్టు ముక్కలు, పాలిస్టర్ ముక్కలు, పైపింగ్ ముక్కలు, ఇట్లా ప్రతి ఒక్కటి పనికొచ్చిద్ది పనికొచ్చిద్ది అని ఇంటి నిండా గుడ్డలే పెట్టుకుంటాం. ఇంట్లో వాళ్ళు అరుస్తూ ఉంటారు. కాకపోతే అవన్నీ పనికొచ్చేయి, కావాల్సినప్పుడు మనం డబ్బులు పెట్టి ఎక్కడ కొనుక్కొస్తాము.
ఈ పూసలు కూడా ఏదో ఒకసారి లంగా జాకెట్లకో బ్లౌజులకో డ్రెస్సులకైనా కుడతానికి బాగుంటాయి అనిపించి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా డ్రెస్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. గమ్ము పెట్టి అంటించుకుంటున్నాను, అంటే త్వరగా అయిపోయిద్ది. అదే ఎండాకాలంగా ఎక్కువ సేపు మిషన్ కుట్టాలంటే కుట్టలేకపోతున్నా. మధ్యాహ్నం పూట అసలు కుట్టలేకపోతున్నాం, రేకులు కదా. ఇంకా పొద్దున్నే సాయంత్రం కుట్టుకుంటే మధ్యాహ్నం కాసేపు పడుకోవటానికి, కాసేపు రెస్ట్ తీసుకోవటానికి అట్లా ఉండిద్ది కదా అని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. గమ్ము పెట్టి అంటించుకొని. అంటే ఇట్లా అయితే క్లాత్ కూడా ఎక్కువ పట్టదు, అంటే పెద్ద సైజ్ డ్రెస్ అనమాట. క్లాత్ కరెక్ట్గా సరిపోయింది, ఎంత మిగలలేదు ఎంత తగ్గలేదు. కొంచెం జాయింట్లు పడినాయి. మొన్న బ్లాక్ డ్రెస్ కుట్టాను కదా మా ఫ్రెండ్ది అని చెప్పాను, కాలర్ నెక్. ఇది ఇంకో డ్రెస్ అనమాట. అది వేసుకొని చూసిన తర్వాత మళ్ళీ ఇది ఇచ్చింది. ఇంకా రెండు డ్రెస్సులు ఉన్నాయంట, అవి తర్వాత ఇస్తానులే. ఇంకా అవి కాలర్ నెక్ అది మామూలు నెక్లే, అవేముంది త్వరగానే అయిపోతాయి. నేను కష్టమైనవి ముందు కుట్టుకుంటాను అనమాట. తేలిగ్గా ఉన్నవి ఎప్పుడైనా బాగున్నా బాగోలేకపోయినా కుట్టేసేయచ్చు. కష్టమైనవి అయితే కొంచెం హెల్త్ బాగోలేనప్పుడు కుట్టలేం కదా అన్న ఇదిలో ముందు కష్టమైన ఏ మోడళ్ళు ఉన్నవి ఇలాంటివి కుట్టేసుకొని పెట్టుకుంటాను. ఈసారి కొంచెం సమ్మర్ అన్ సీజన్ అయినా కొంచెం పర్వాలేదు, బట్టలు ఉన్నాయి దేవుడి దయ వల్ల. ఇంకా సమ్మరే అని వదిలేమాకండి ఫ్రెండ్స్ పిల్లల్ని, మళ్ళీ ఆటల్లో పడి చదువుని మర్చిపోతూ ఉంటారు. కొంచెం ఇప్పుడు ఏ క్లాస్కి వెళ్తున్నారో అవి ఎక్కడైనా బుక్స్ దొరికితే తీసుకొని చదివించటం అలాంటివి చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ట్రై చేస్తున్నాను మా పిల్లలకి. మా అమ్మాయి ఇప్పుడు ఎల్కేజీ అయిపోయి యూకేజీకి వచ్చింది కదా, ఎవరో ఒకళ్ళవి పాత బుక్స్ తీసుకొని కొంచెం సమ్మర్లో మళ్ళీ ఏబిసిడీలు వన్ టూలు అవి మర్చిపోకుండా చదివించటం. ఈ సంవత్సరం టేబుల్స్ ఉన్నాయి, టేబుల్స్ నేర్పియాలి. వాళ్ళు ఈ ఎల్కేజీలోనే పెట్టారు, అవన్నీ ఒకసారి మళ్ళీ సెలవులో రాపిస్తూ ఉండాలి. ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, టైలరింగ్ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటానే టైలరింగ్ చేసుకుంటే ఎంతో కొంత డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు అన్నమాట. ఎవరికి తగ్గ పని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన లైనింగ్ అయితే సరిపోలేదన్నమాట, హ్యాండ్స్కి లైనింగ్ రాలేదు. ఇంకా ఈ మొక్కతోటి అయితే హ్యాండ్స్కి లైనింగ్ అయితే వేస్తున్నాను, టూ బై టూ మొక్కతోటి. కొన్న వాటికి ఇప్పుడు లైనింగ్ కొంచెం వచ్చింది. అది కాక కొంతమంది హ్యాండ్స్కి లైనింగ్ వేసుకోరు, కొంతమంది అయితే వేసేసుకుంటారనమాట. ఎవరిష్టం వాళ్ళది. ఇంకా చెయ్యి అయితే గుంట తీసుకుంటున్నాను.
ఈ ఎండకి టైలరింగ్ చేసే వాళ్ళు కొంచెం కష్టమే, వెయిట్ చేస్తూ ఉండిద్ది. లేడీస్ మరి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మజ్జిగ, సబ్జా నీళ్ళు, సుగంధ ఇట్లా తాగుతూ ఉండండి. ఈ పైన మిగిలిన ఆ కొంచెమే మిగిలింది, ఆ పైన మిగిలిన ఆ కొంచెం క్లాత్ కాలర్కి వాడాలి. కాలర్కి, ఉక్సులు పట్టీకి, కాజా పట్టీకి, వాటికి. ప్యాంటు ముక్కతో మామూలుగా పైపింగ్ అయితే వేయమన్నారు, ప్యాంటు కూడా అసలు సరిపోలేదన్నమాట. రెండు మీటర్లే వచ్చింది. ఈవిడ ఒక్కొక్కసారి రెండు పావు తెచ్చుకునేది. పోయినసారి రెండు పావు తెచ్చుకుంటే మెడకి, హ్యాండ్స్కి పైపింగ్ చేశాను. ఈసారి సరిపోలేదు. బయటికి వెళ్తే తెమ్మన్నారు. ఈ ఎండకి ఎక్కడ బయటికి, ఇంకెవరికి ఏం తెచ్చే పని లేదని అయితే ఇంకా సరే ఉన్నదాంతోనే సరిపెట్టేసేయ్ అన్నారు. అట్లానే చేశాను. ఇంకా దీనికైతే త్రీ హండ్రెడ్ ఇచ్చారు. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకొని కొంచెం త్రీ హండ్రెడ్ అయితే సంపాదించుకున్నాను కదా. ఇంకా కాలర్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇంకా అప్పుడు అయిపోయిద్ది అనమాట. కాలర్ ఏం పెద్ద కష్టమేం ఉండదు, ఏదైనా నేర్చుకుంటే కష్టమేం అనిపించదు. ఫస్ట్లో నాకు కూడా కాలర్ డ్రెస్సులు వచ్చినప్పుడు భయం వేసేది కాలరా అని. మా ఫ్రెండ్వే కొన్ని రోజులు తీసుకోవాలా కాలర్ నెక్క అని. తర్వాత నేర్చుకున్న తర్వాత ఫస్ట్ అయితే స్కూల్ యూనిఫామ్లు వచ్చేవి. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి స్కూల్కి కాలర్ నెక్ అనమాట కంపల్సరీగా. ఇంకా అట్లా వేయంగా వేయంగా కొంచెం అలవాటు అయిపోయిందనమాట. హ్యాండ్స్కి కూడా లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాను. ఓ కాలర్ నెక్ డ్రెస్ చాలా టైం తీసుకుంది. అంటే నాకు ఎక్కువ బ్లౌజులే అలవాటు, డ్రెస్సులు అలవాటు లేదు.